Praise the lord. క్రీస్తునందు ప్రియమైన సహోదరి సహోదరులారా, ఇప్పుడు మనం మౌంట్ ఆఫ్ ఆలివ్స్ అనే బోర్డు చూస్తున్నాం. అంటే మనం ఒలీవల కొండపై ఉన్నాం. ఈ ఒలీవల కొండ యెరూషలేము దేవాలయానికి తూర్పు వైపున ఉంది అని మనం బైబిల్లో చదువుతాం. మనం ఆ ఒలీవల కొండపైనే ఉన్నాం. మన వెనక డోమ్ ఆఫ్ the rock అనే కట్టడాన్ని మనం చూస్తున్నాం. ఇక్కడే యెరూషలేము మొదటి దేవాలయము, రెండవ దేవాలయము ఈ ప్రదేశంలోనే ఉండేవి. యేసు ప్రభు వారి కాలంలో ఉన్న రెండవ దేవాలయము ఇదే ప్రదేశంలో ఉండేది. అది మోరియా పర్వతం. ఇప్పుడు మనం ఉన్నది ఒలీవల కొండ. ఈ ప్రదేశంలో ఈ డోమ్ ఆఫ్ the rock అనే కట్టడం ఎప్పుడు నిర్మించారు, ఎవరు నిర్మించారు అనే పూర్తి వివరాలు నేను మరొక వీడియోలో తెలియజేస్తాను. మొదట్లో సొలొమోను ఇక్కడ దేవాలయం కట్టాడు. దాన్ని పడవేసిన తర్వాత రెండవ దేవాలయం కూడా ఇదే ప్రదేశంలో కట్టారు. అది కూడా పడవేయబడిన తర్వాత ఇప్పుడు ఈ డోమ్ ఆఫ్ the రాక్ని కట్టారు. దీని పూర్తి వివరాలు నేను మరో వీడియోలో మీకు తెలియజేస్తాను. ఇప్పుడు మౌంట్ ఆఫ్ ఆలివ్స్ అనే బోర్డు మనం చూస్తూ ఉన్నాం కదా. ఇక్కడ ఉన్న ప్రదేశాలు ఏంటో, మనం ఏమేమి చూడొచ్చు అనేది మొత్తం పూర్తి వివరణ ఇక్కడ ఈ బోర్డు పైన ఉంచారు. ఈ ఒలీవల పర్వతం పైన ఎత్తైన ప్రదేశం ఇది. అందుకనే మనం ఇక్కడ కొంచెం మెట్లెక్కి ఇంకా పైకి వెళ్ళాలి. మా గ్రూప్ వారు అందరం కలిసి మేము ఇక్కడికి వెళ్తున్నాం. ఇక్కడే యేసుప్రభు వారు ఆరోహణమైనట్లుగా మనం అపోస్తుల కార్యము ఒకటో అధ్యాయము ఆరో వచనం నుంచి పన్నెండో వచనం వరకు చదవచ్చు. యేసుప్రభు వారు పునరుద్ధానం చెందిన తర్వాత ఇదే ప్రదేశం నుంచి ఆయన ఆరోహణమయ్యారు. ఇక్కడ మనం Mount of Olives Chapel of the Ascension అనే బోర్డు మనం చూస్తున్నాం కదా. అంటే ఇది ఆరోహణమైన ప్రదేశంలో కట్టబడిన చర్చ్ ఇక్కడ ఉంది అని మనకి తెలియచేస్తూ వాళ్ళు ఇక్కడ బోర్డు పెట్టారు. ఇప్పుడు మనం లోపలికి వెళ్దాం. లోపలికి వెళ్ళి ఈ ప్రదేశంలో కట్టబడిన చర్చ్ ఎలా ఉందో, యేసు ప్రభు వారు ఆరోహణమైన ప్రదేశం ఎలా ఉందో ఇప్పుడు మనం లోపలికి వెళ్ళి చూద్దాం. లోపలికి వెళ్లే ముందు ఈ ప్రదేశాన్ని మనం బయట నుంచి ఇదిగో చూడండి, పైనుంచి చూస్తే ఈ విధంగా కనబడుతుంది. ఇది చాలా చిన్న చర్చ్. ఇది అష్టభుజాకారంలో కట్టబడిన చర్చ్. ఈ ప్రక్కనే ముస్లిమ్స్ టవర్ కూడా మనకు కనబడుతూ ఉంది. అంటే ఈ ప్రదేశానికి ముస్లిమ్స్ కూడా వచ్చి వెళ్తూ ఉంటారు. ఇది క్రైస్తవులు మాత్రమే కాకుండా ముస్లిమ్స్ కూడా ఈ ప్రదేశాన్ని సందర్శిస్తారు. ఇక్కడ కట్టబడిన చర్చ్ మొదట్లో నాలుగో శతాబ్దంలో రోమా సామ్రాజ్యానికి చక్రవర్తి అయిన కాన్స్టంటైన్ తల్లి హెలీనా ఇక్కడికి వచ్చినప్పుడు ఇక్కడ కూడా ఒక చర్చ్ కట్టింది. ఆ చర్చ్ కాలక్రమేణా శిథిలమైపోయిన తర్వాత అదే శిథిలాలపైన మరో చర్చ్, అది కూడా పడిపోయిన తర్వాత మరో చర్చ్, ఇలా అనేక సార్లు ఈ స్థలంలో చర్చ్ కట్టబడింది. ఇప్పుడున్న చర్చ్ మాత్రం పద్దెనిమిది వందల డెబ్బైలో కట్టబడిన చర్చ్ ఇది. రష్యన్ ఆర్థోడాక్స్ చర్చ్ ఇది. ఈ ప్రదేశంలో ఇప్పుడు మనం ఉన్నాం. యేసు ప్రభువారు ఆరోహణమైన ఆ గొప్ప పరిశుద్ధ ప్రదేశంలో మనం ఉన్నాం. ఇది ఒలీవల కొండ అని బైబిల్లో మనం చదువుతాం. యేసు ప్రభువారు ఆ రోజు ఇక్కడి నుంచి ఏ విధంగా అయితే ఆరోహణమయ్యారో మళ్ళీ తిరిగి ఇదే ఒలీవల కొండపైన దిగుతారని మనకు బైబిల్ చెప్తుంది. ఈ ప్రదేశం చుట్టూరు ఇలా కాంపౌండ్ వాళ్ళు కట్టారు.
ఇదిగో చూసారా, ఇక్కడ టవర్ కనబడుతుంది. అంటే ఇది ముస్లిమ్స్ టవర్ అన్నమాట. ముస్లిమ్స్ కూడా ఈ ప్రదేశానికి చూడడానికి వస్తూ ఉంటారు. ఈ ప్రదేశంలో యేసు ప్రభు వారి పాదముద్ర ఉంది. ఆయన కుడి పాదముద్ర మాత్రమే ఇక్కడ కనబడుద్ది. మరి ఎడమ పాదముద్ర ఏమైంది అని అంటే, ఇక్కడ ఉన్న ఆయన రెండు పాదముద్రలో కుడి పాదముద్రను మాత్రం ఉంచి ఎడమ పాదముద్రను కట్ చేసి వాళ్ళు అలక్సా మసీదుకి తీసుకెళ్లి అక్కడ పెట్టుకున్నారు. ఇదిగో మనం ఈ చర్చ్ లోపలికి వెళ్ళడానికి వెయిట్ చేయాల్సి వస్తుంది. అంటే ఇక్కడికి కూడా చాలా మంది వస్తూ ఉంటారు కాబట్టి యెరూషలేములో ఉన్న పరిశుద్ధ ప్రదేశాలకి అనేక మంది ప్రపంచవ్యాప్తంగా వచ్చి వెళ్తూ ఉంటారు కాబట్టి మనం లోపలికి వెళ్ళాలంటే మనం కొంచెం వెయిట్ చేయాల్సిందే. లోపల ఉన్న వాళ్ళు బయటకు వచ్చిన తర్వాత మనం లోపలికి వెళ్ళాలి. ఇక్కడ యేసు ప్రభు వారి పాదముద్ర కలిగిన రాతిని మనం చూస్తున్నాం. దీని చుట్టూ ఇలా నిర్మాణం చేసి దీన్ని జాగ్రత్తగా ఇలా ఉంచారు. దీన్ని గుర్తుగా ఇదిగో ఈ ప్రదేశంలో కొవ్వొత్తులు కూడా వెలిగించి ఉన్నాయి. అంటే ఇది పరిశుద్ధ ప్రదేశం అని మనం గమనించాలి. ఈ పరిశుద్ధ ప్రదేశంలో నేను ప్రతి చోట అందరూ మోకరించి ప్రార్థన చేస్తే నేను మాత్రం సాష్టాంగ నమస్కారం చేసి ప్రార్థించుకున్నాను. యేసు ప్రభు వారి పాదముద్ర కలిగిన ప్రదేశం కాబట్టి ఇక్కడ నేను సాష్టాంగ నమస్కారం చేసి దేవుని ప్రార్థించుకుంటూ ఉన్నాను. అయితే ఈ ప్రదేశాల్లో మేము వచ్చినప్పుడు షూస్ వేసుకుని మీరు ఎలా ప్రార్థన చేస్తారని కొంతమంది అడుగుతూ ఉన్నారు. ఆ ప్రదేశాలకి వచ్చినప్పుడు మనం షూస్ విప్పి లోపలికి వచ్చి మళ్ళీ బయటికి వెళ్ళి షూస్ వేసుకుని వెళ్ళేంత టైం ఉండదు. కానీ అక్కడ అలా ఎవరు షూస్ విప్పి వెళ్ళరు, అందరూ అలాగే వెళ్తారు. కాబట్టి మేము కూడా అలాగే వెళ్ళవలసి వచ్చింది. ఇది గమనించాలి. యేసు ప్రభు వారు ఇదే ప్రదేశంలో ఆరోహణమయ్యారు కాబట్టి ఈ ప్రదేశానికి కూడా అనేక మంది వచ్చి చూసి వెళ్తూ ఉంటారు. ప్రతి ఒక్కరూ ఇక్కడ వంగి మోకరించి ఆ ప్రదేశాన్ని తాకి, ఆ స్థలాన్ని, ఆయన పాదముద్రను తాకి ప్రార్థించుకుంటూ ఉన్నారు. దీని గురించి కొంతమంది వ్యతిరేకమైన కామెంట్స్ పెడుతున్నారు. వారు ఎందుకు అలాంటి కామెంట్స్ పెడతారో నాకు అర్థం కాదు. మేము ఆ కొండల్ని రాళ్ళని మేము వాటిని మొక్కడం లేదు. ఆయన పాదముద్ర కలిగిన ఆ ప్రదేశం కాబట్టి మేము అక్కడ దాన్ని టచ్ చేసి మేము ప్రార్థన చేసుకుంటున్నాం. మేము ప్రార్థించేది దేవుణ్ణే. మీరు దయచేసి అలాంటి కామెంట్స్ పెట్టొద్దు. మా గ్రూప్లో ఉన్న ప్రతి ఒక్కరూ భక్తితో ప్రార్థన చేసుకుంటూ ఉన్నారు. ఇక్కడ మీరు గమనిస్తే మేమందరం వైట్ కలర్ డ్రెస్లోనే ఉన్నాం. ఎందుకు ఈ వైట్ కలర్ డ్రెస్లోనే ఉన్నామంటే యెరూషలేంలో మనం టూర్లో ఉన్నప్పుడు ఒక్కరోజు మాత్రం వైట్ డ్రెస్ ఖచ్చితంగా వేసుకోవాలి. ఎందుకంటే యెరూషలేంలో మనం ఉన్నప్పుడు ఈ టూర్లో ఒకరోజు మాత్రం అతి ముఖ్యమైన ప్రదేశాలు సందర్శిస్తాం కాబట్టి ఆ రోజు వైట్ డ్రెస్ వేసుకుంటే మంచిది అని మన గ్రూప్లో చెప్తారు. కాబట్టి మీరు ఎప్పుడైనా కానీ టూర్కి వెళ్తే కనుక మీరు కూడా ఒక వైట్ డ్రెస్ ఖచ్చితంగా తీసుకుని వెళ్ళండి.
ఇదిగో యేసు ప్రభు వారు ఆరోహణమైన ఈ ప్రదేశంలో కట్టబడిన చర్చ్ ఈ విధంగా ఉంది. ఇది బయట నుంచి చూస్తే ఎనిమిది పలకలుగా ఉంటుంది. లోపల ఇలా రౌండ్గా, అంటే పైన ఇలా రౌండ్గా కట్టారు. ఈ నిర్మాణం చూస్తే మీకు అర్థమవుతుంది ఈ రోజుల్లో ఎలాంటి స్లాబ్స్ ఎవరు వేయటం లేదు. ఇది పద్దెనిమిది వందల డెబ్బైలో కట్టబడిన రష్యన్ ఆర్థోడాక్స్ చర్చ్. ఇది పైన చూస్తే చూసారా మొత్తం రాళ్లతో ఎలా నిర్మించి ఉందో, అంటే ఇది ఇప్పటిది కాదు అని మనకి అర్థమవుతుంది కదా. యేసుప్రభు వారు ఇదే ప్రదేశం నుంచి ఆరోహణమై వెళ్తుండగా అక్కడ ఉన్న వారందరూ పైకి అలాగే చూస్తూ ఉండిపోయారు. అప్పుడు ఇద్దరు దేవదూతలు వారికి కనిపించి, ఎందుకు మీరు ఇలాగే పైకి చూస్తున్నారు? ఆయన ఏ విధంగా అయితే ఆరోహణమయ్యారో అదేవిధంగా మరలా ఇక్కడికి వస్తారు అని చెప్పినట్లుగా మనం అపోస్తుల కార్యంలో ఒకటో అధ్యాయంలో మనం చూస్తాం. అలాగే యేసు ప్రభు వారు మరలా ఇదే ప్రదేశానికి రెండవ రాకడలో వస్తారు అని జెకర్యా గ్రంథము పద్నాలుగవ అధ్యాయం నాలుగవ వచనంలో మనం చూస్తాం. అప్పుడు చూస్తే ఆయన ఈ ఒలీవల కొండపై తన పాదం పెట్టగానే ఈ ఒలీవల కొండ రెండుగా విడిపోతుంది అని మనం జెకర్యా గ్రంథము పద్నాలుగవ అధ్యాయం నాలుగవ వచనంలో మనం చూస్తాం. కాబట్టి అంత గొప్ప పరిశుద్ధ ప్రదేశంలో మనం ఉన్నాం. యేసు ప్రభు వారు చివరి మజిలీ ఇది. అంటే భూమిపైన ఆయన ఉన్నప్పుడు చివరిసారిగా ఈ ప్రదేశం నుంచి ఆయన ఆరోహణమై వెళ్ళిపోయారు. అంత గొప్ప పరిశుద్ధ ప్రదేశంలో మనం ఉన్నాం. కాబట్టి ఈ స్థలాల్లో మేము దేవుణ్ణి మోకరించి ప్రార్థించుకున్నాం. ఇక ఈ ఒలీవల కొండ గురించి చెప్పాలంటే చాలా విషయాలు ఉన్నాయి. అవన్నీ నేను ఇప్పుడు చెప్పడానికి సమయం సరిపోదు కాబట్టి మరొకసారి ఒలీవల కొండ గురించి మీకు చెప్తాను. ఇక్కడ చూస్తే ఒక చర్చ్ కనబడుతుంది. దీని ప్రక్కన రెండు ముళ్ళ చెట్లు ఉన్నాయి. ఈ చర్చ్ ఎందుకు ఇక్కడ కట్టారంటే యేసు ప్రభు వారు గాడిదపై యెరూషలేము వెళ్తూ ఉన్నప్పుడు ఇదే ప్రదేశంలో ఆగి యెరూషలేముని చూస్తూ ఆయన కన్నీళ్లు విడిచి వారి కోసం చాలా బాధపడ్డారనమాట. అందుకని ఇక్కడ మనం చూస్తే ఈ చర్చికి నాలుగు వైపులా కన్నీటి బుడ్లను పెట్టారు. ఈ చర్చ్ గురించి కూడా నేను పూర్తి వివరణ మరొక వీడియోలో మీకు చెప్తాను. ప్రస్తుతానికి ఇప్పుడు మనం ఏం చూస్తున్నామంటే ఈ చర్చ్ ప్రక్కన ఉన్న ఒక ముళ్ళ చెట్టును చూస్తున్నాం. ఈ ముళ్ళ చెట్టు ఏంటి అని అంటే గనక యేసు ప్రభు వారికి సిలువ వేసే ముందు ఆయనకి ముళ్ళ కిరీటం అల్లి తలపైన పెట్టి గట్టిగా కొట్టారు అని మనం చదువుతాం కదా. ఇదే జాతి చెట్టుతో ఆ రోజు వాళ్ళు ముళ్ళ కిరీటం తయారు చేశారు. ఈ చెట్టుకి ఉన్న ముళ్ళు చాలా పెద్దవి. ఇలాంటి జాతి చెట్లు మన దేశంలో కూడా ఉన్నాయి. ఈ చెట్టు తుమ్మ చెట్టులాగా అనిపిస్తుంది.
ఈ చెట్టుకి చాలా పొడవైన ముళ్ళు కనబడతా ఉన్నాయి. ఇదిగో ఈ చెట్టుకున్న ముళ్ళుని నేను విరిచి ఇంటికి తీసుకురావాలని నేను ప్రయత్నం చేస్తా ఉన్నాను. కానీ చిన్న కొమ్మ కూడా విరవాలని నేను ప్రయత్నిస్తున్నాను. కానీ చెట్టు కొమ్మ విరగడం లేదు. ఇక్కడికి వచ్చే వాళ్ళందరూ ఇలాగే నాకులాగానే ఏదో ఒక చిన్న ముక్క తుంచుకుని వెళ్ళిపోతూ ఉంటారు. అందుకనే చాలా ప్రదేశాల్లో అలా కొమ్మలు ముక్కలు ఇరవనివ్వరు. అయినా నేను ఏదో రకంగా ప్రయత్నం చేసి చిన్న ముక్కను తుంపుకున్నాను. దాన్ని జాగ్రత్తగా తీసుకొచ్చి నా దగ్గర భద్రపరుచుకున్నాను. అంటే యేసు ప్రభు వారికి ఆ రోజు ఆయన సిలువ వేసే ముందు ఇలాంటి చెట్టు కొమ్మనే విరిచి వాళ్ళు ముళ్ళ కిరీటం తయారు చేసి పెట్టారు. ఆ చెట్టుని మనం ఇప్పుడు చూసాం. ప్రియమైన సహోదరి సహోదరులారా, బైబిల్లో వ్రాయబడిన ప్రతి ప్రదేశము సజీవ సాక్ష్యాలుగా మన ముందు ఇంకా కనబడుతూనే ఉన్నాయి. కాబట్టి బైబిల్ ఎంత యథార్థమైందో మీరు గమనించాలి. దీన్ని బట్టి ఈ వీడియోలు చూస్తున్న మీరు మరెంతో విశ్వాసాన్ని పెంచుకోవాలని మేము ప్రయత్నిస్తున్నాం. దయచేసి ఈ వీడియోలు చూస్తున్న మీరందరూ మీలోని విశ్వాసాన్ని పెంచుకోండి, మరింతగా దేవుడికి దగ్గరగా జీవించండి. ఈ వీడియోల్ని కనీసం కొందరికైనా షేర్ చేయండి. ఇలాంటి మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. Praise the lord. Me brother Benhur babu.